నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలుగా ఒకటి చూసుకున్నాం. అదేంటంటే ఇక మన హైదరాబాద్కు సంబంధించి ఒక విషయాన్ని మేము ముందుకు తేవడానికి నేను TRnijam సిద్ధమవుతాను. ఇది అందరూ ప్రతి ఒక్కరు ఆలోచించుకోవాలి. ఇది అందరికీ అవసరమైన విషయం. ఎందుకంటే వాళ్ళ యొక్క పిల్లలని మంచిగా విద్యాబుద్ధులు రావాలి, మంచి అన్ని విధాల సెక్యూరిటీ ఉంటుందని చెప్పేసి ఎంత కష్టమైన నష్టమైనా కూడా వాళ్ళు ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు పంపిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ జరిగే సందర్భం ఏముంటుందంటే, రెసిడెన్షియల్ పర్మిషన్ ఇల్లేమో రెసిడెన్షియల్ పర్పస్లో ఇల్లును తీసుకుంటారు, కానీ అక్కడనేమో కార్పొరేట్ స్కూళ్ళగా దాన్ని దందా నడిపిస్తూ ఉన్నారు. అంటే అదే నిర్మాణం ఏమో ఇళ్ళ కోసం, నివాస ప్రాంతం కోసమో ఏర్పాటు చేసినటువంటిది, కానీ వీళ్ళు నడిపేదేమో కార్పొరేట్ స్కూల్ అందరూ నడుపుతూ ఉన్నారు. అంటే దీని అందరికీ ఏందా కారణం? కార్పొరేట్ స్కూల్ నడిపే వాళ్ళు ఒక స్కూల్ నడపాలంటే స్కూల్కి సంబంధించిన నియమ నిబంధనలు ఉండాలి. కానీ హైదరాబాద్ నగరంలో కానీ మరి జిల్లా ఏరియాలలో కానీ చాలా దిక్కులలో ఇదే జరుగుతూ ఉన్నది. ఎందుకంటే ఆ బిల్డింగ్ ఏమో రెసిడెన్షియల్ పర్పస్లో ఉంటుంది, కానీ వీళ్ళు నడిపేదేమో అక్రమ దందా, అక్రమంగా దీన్ని రెసిడెన్షియల్ స్కూల్గా చలామణిలోకి తెస్తూ ఉన్నారు. ఇది చాలా స్కూల్స్ ఉన్నాయి, చైతన్య స్కూల్స్ ఉన్నాయి, నారాయణ స్కూల్స్ ఉన్నాయి, ఇంకా మిగతా కార్పొరేట్ స్కూల్స్ కూడా చాలా దిక్కులో ఉన్నాయి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందో చూడాలి. ఇక్కడ జరిగేది ఏంటంటే వీళ్ళు ఆ రెసిడెన్షియల్ పర్పస్ తీసుకొని విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఈ భవనాలేమో నివాస ప్రాంతంలో ఉంటాయి. ఈ నివాసంలో ఉన్నటువంటి దాంట్లో పెద్ద పెద్ద స్కూళ్ళ నిర్మాణం ఎలా సాధ్యం అవుతుంది, ఈ పెద్ద దాన్ని ఏ విధంగా వాళ్ళు నిర్మాణం చేయడానికి ఏ విధంగా సాధ్యమవుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. ఇదంతా ఏం చేస్తారా డివోలు? మీరు కళ్ళు మూసుకుంటారా? మీరు డబ్బులు తీసుకుంటారా? ఆ పిల్లల ప్రాణాలతో మీకు లెక్కలేదా? కనీసం ఒక స్కూల్ ఉండాలంటే కంపల్సరీగా దాని ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఉండాలి. మరి రెసిడెన్షియల్ పర్పస్ ఉన్నదాన్ని మీరు కార్పొరేట్ స్కూల్లో మాట్లాడిన ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ ఏ విధంగా అప్రూవల్ అయిందని చెప్పి మీరు వాళ్ళకి పర్మిషన్లు ఇస్తారు? నిద్రపోతాను రానే మీరు? వీళ్ళపైన మున్సిపల్ శాఖ అధికారులు క్రిమినల్ కేసులు ఎందుకు పెట్టొద్దు? మీరు ఈ మున్సిపాలిటీ పరిధిలో జరిగేటువంటి దీనిపై వీళ్ళపైన మీరు ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టొద్దు? ఎందుకంటే ఇది వీళ్ళ ఈ నిర్మాణాలు ఉన్నాయేమో నివాస ప్రాంతానికి అనుకూలంగా ఉన్నటువంటి వీళ్ళది, కానీ వీళ్ళు నడిపేదేమో కార్పొరేట్ స్కూళ్ళు. అంటే చిన్న చిన్న పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉంటే మున్సిపల్ అధికారులైన మీరు కూడా వీళ్ళపైన ఎందుకు క్రిమినల్ కేసులు పెట్టకపోవడానికి అంతర్యం ఏందో మీరన్నా చెప్పాలి. ఇది ఎంతవరకు నడుస్తా ఉన్నదో చూడాలి. ఈ అక్రమ పాఠశాలకు ఏ విధంగా అనుమతిస్తూ ఉన్నారు మీరు?
ఈ విధంగా నడిపేటువంటి స్కూళ్ళకు ఏ విధంగా పర్మిషన్ ఇస్తా ఉన్నారో ఒకసారి ఆలోచన చేయాలి. తల్లిదండ్రులు అడుగుతలేరనా? వాళ్ళేమో గవర్నమెంట్ స్కూళ్ళల్లో సక్రమంగా లేదు అనే ఒక ఉద్దేశంతో, నమ్మకం లేదు కాబట్టి వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పంపిస్తూ ఉన్నారు. ఆ ప్రైవేట్ స్కూళ్ళలో మీరు సెక్యూరిటీ లేకుండా మీరు ఏ విధంగా పర్మిషన్ ఇస్తారు? ఏమైనా డివోలు మీరు ఆలోచన చేస్తారా? మీరు విద్యాబుద్ధులు నేర్పే వాళ్ళు, మీరు వాళ్ళ ప్రాణాలను కాపాడే వ్యక్తులు, మీరు ఆ ప్రాణాలను చెలగాటం ఆడుతూ ఉన్నారు. కనీసం ఆ చర్యలు ఎందుకు తీసుకో, పర్మిషన్ ఏ విధంగా ఇస్తూ ఉన్నారు? ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇంత పెద్ద వ్యవస్థ నడుస్తూ ఉంటే ఇంత దీని తెర వెనుక ఎవరుంటారు? ఈ కార్పొరేట్ దందాకు ఎవరుంటారు? ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వాలు. ఈ రోజు అధికారంలో ఉన్న ప్రభుత్వాలు వాళ్ళపైన మీరు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ ప్రాణాలతో మీకు లేదా? ఇప్పటికైనా ప్రభుత్వంలో పెద్దలు ఆ తల్లిదండ్రుల పక్షాన మీకు డిమాండ్ చేస్తా ఉన్నా TRnijam నుంచి, నిజంగా మీకు దమ్మే ఉంటే వాటిని సీజ్ చేయండి, అలాంటి స్కూళ్ళను సీజ్ చేయండి. ఎందుకు పిల్లల ప్రాణాలతోటి ఆడుకుంటా ఉన్నారు వాళ్ళు. అక్యుపెన్సీ సర్టిఫికెట్ లేదు, చాలా స్కూళ్ళలో లేదు. ఈ నివాస ప్రాంతంలో ఉన్న వాడిని తీసి మీరు రెసిడెన్షియల్గా ఏ విధంగా మారుస్తూ ఉన్నారు ఆలోచన చేయాలి. ఇప్పటికైనా కూడా తక్షణమే గుర్తించి వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. అదొక విషయాన్ని మేము ముందుకు తీసుకొస్తే, ఈ పట్టణంలో హైదరాబాద్ నగరంలో కనీసము ఒక ప్రైవేట్ స్కూల్ సంస్థ తన కార్యకలాపాలకు అత్యంత ప్రమాదకరమైన రీతిలో నిర్వహిస్తున్నా కనీసం పట్టించుకుంటలేరని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. దీనిపైన ఇప్పటికైనా మీరు స్పందించాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మీకు గుర్తు చేస్తాను. ఈ భవనాన్ని వాణిజ్యపరమైన విద్యా సంస్థ నిర్వహణకు చట్టవిరుద్ధంగా వినియోగిస్తున్నారు. స్థానికులు గగ్గోలు పెడుతున్నారు. ప్రమాదకరమైన వైరుధ్యం, విద్యార్థుల భద్రత ముప్పు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి వాటిని గుర్తించి ఎమ్మటే మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి గుర్తు చేస్తున్నా. ఈ భవన నిర్మాణ అనుమతులు చట్టాల ప్రకారం నివాస ప్రాంతాలకు తీసుకున్నటువంటి పర్మిషన్ల ఆధారంగా పాఠశాలలు భారీగా పాఠశాలను ఏ విధంగా మీరు నడుపుతా ఉన్నారో ఒకసారి చూడాలి. ఈ పాఠశాల నుండి భారీ జనసముద్రం అంటే వాణిజ్య సంస్థ నిర్వహిస్తున్నారు. పూర్తిగా ఇది నిబంధనలకు విరుద్ధంగా పనిచేస్తూ ఉన్నది. విషయం ఏమిటంటే విద్యార్థులకు భద్రత ధృవీకరించే సర్టిఫికెట్ కూడా ఈ భవనానికి లేదు. ఈ సర్టిఫికెట్ ఈ భవన అగ్నిమాపక సిబ్బంది ఫైర్ సేఫ్టీ నుంచి వీళ్ళకి అక్యుపెన్సీ సర్టిఫికెట్ ఉండాలి. కానీ స్కూళ్ళలో ఎక్కడ కూడా ఈ అక్యుపెన్సీ సర్టిఫికెట్ లేకుండా నిర్మాణం చేస్తారు. ఇప్పటికైనా ప్రభుత్వం దీనిపైన గుర్తించాలి. ఇలాంటి ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళను గుర్తించాలి. తల్లిదండ్రులారా మీరు కూడా నిలదీయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పిల్లల కోసమే కదా మీరు పంపించేది. వాళ్ళు బాగుండాలి, మంచి విద్యాబుద్ధులు నేర్చుకోవాలి, అన్ని విధాలు బాగా. కనీసం వాళ్ళు ఆడుకోవడానికి ఆట ప్లే గ్రౌండ్ ఉండలేదు.
సరైన వెంటిలేషన్ ఉండలేదు, ఏమైనా ప్రమాదం జరిగితే కనీసం అక్యుపెన్సీ సర్టిఫికేట్ ఉండలేదు. మరి ఇన్ని ప్రమాదాల మధ్య ఏ విధంగా నడుపుతా ఉన్నారో ఆలోచన చేయాలి. ఇప్పటికైనా సంబంధిత మున్సిపల్ అధికారులు కానీ డిఈఓలు కానీ ఖచ్చితంగా వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి. మరి చర్యలు తీసుకోవడం అంత ఏందో అది కూడా మీరే చెప్పాలి. నేను డిఈఓలు సార్ మీరు కూడా చెప్పాలి. ఎందుకంటే మీరు ఏం జరుగుతుంది ఏం కదా అనేది మీకే తెలుస్తుంది. కనీసం మరి వీటిని పట్టించుకోకుండా మీరు నిద్రపోతా ఉన్నారా, మీరు ఏం చేస్తారో ఒకటి చూడాల్సిన అవసరం ఉన్నది. పాఠశాల గుర్తింపు ఇచ్చే ముందు ఒకవేళ పాఠశాలను గుర్తింపిస్తానో పాఠశాలను ఏర్పాటు చేసుకోవాలి, ఈ పాఠశాలకు అన్ని పరిమితులు ఉన్నాయని చెప్పే సందర్భంలో వీళ్ళు ఏం చేయాలి, భవన వినియోగం యొక్క నిర్మాణ స్థిరత్వం ఏ విధంగా ఉన్నది, ఈ నిర్మాణం అయితే ఏ విధంగా ఉన్నది, దీన్ని ఏ విధంగా పటిష్టం చేయము, విద్యార్థులకు ఏ విధంగా భద్రత నిర్మాణం ఉంటుంది అని ధృవపత్రాలు, ముఖ్యంగా అందరికంటే ముఖ్యంగా ఫైర్ సేఫ్టీ ఇట్లా జరిగితే దానికి ప్రమాదం ఏమి ఉంటుందని చెప్పేసి ఒక అక్యుపెన్సీ సర్టిఫికేట్ అయితే సమర్పించాల్సిన అవసరం ఉంటుంది. సమర్పించింది యాజమాన్యం సమర్పించిన తర్వాత దీన్ని పరిశీలించి DO గారు పర్మిషన్ ఇవ్వాల్సిన సందర్భం ఉంటుంది. కానీ చాలా స్కూళ్ళకి ఇవి లేనే లేవు, కానీ పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు. ఏ విధంగా ఇస్తూ ఉన్నారో మీరు ఆలోచన చేసుకోవాలి. అది ఆధారాలు మన దగ్గర ఉన్నాయి, బయట పెడతాం. ఇక మీరు ఏ విధంగా చూస్తారో చూడాలి. స్కూళ్ళ పేర్లు కూడా మేము ముందుకు తీసుకురావడానికి TRnijam సిద్ధంగా ఉన్నది. జిల్లా అధికారి తనిఖీ ఇవ్వాలి. మరి జిల్లా అధికారి కార్యాలయం నిబంధనలన్నీ ఇవన్నీ చూడకుండా అక్యుపెన్సీ సర్టిఫికేట్ లేకుండా మీరు ఏ విధంగా ఇస్తా ఉన్నారు ఒకసారి ఆలోచన చూసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి గుర్తు చేస్తాను. ఈ కార్పొరేట్ సంస్థను గుర్తింపును కొనసాగించడం వెనుక అసలు ఈ కార్పొరేట్ శక్తుల వెనుక ఎవరున్నారు, ఈ బలమైన వ్యవస్థ ఏమున్నది? ఇప్పటికైనా నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇలాంటి స్కూళ్ళను వెమ్మటే తీసేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒక్కసారి గుర్తు చేస్తాను. ఇంకో విషయాన్ని మేము ముందుకు తీసుకోతాం. ఎందుకంటే మొన్న చట్టసభలో స్థానిక సంస్థల ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లలో ముగ్గురు పిల్లల నిబంధన ఎక్కడ లేదు. దానికి సంబంధించి మనము మొన్న గత 3 రోజుల క్రితం ఒక వీడియో చేసినాం. ఏంది మరి ఏం చేసిరా, దక్షిణాది రాష్ట్రాలు అన్యాయం అయిపోతుంది, దక్షిణాది రాష్ట్రాలు జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్ ప్రకారంగా చూస్తే ఇక్కడ నష్టం జరుగుతుంది, ఆ నష్టం జరిగితే మరి ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించుకోవాలని చెప్పేసి ఆ రోజు మనం ఒక వీడియో చేసాం. ముగ్గురు పిల్లల నిబంధన ఏమైందని చెప్పేసి అంటే నిన్న ఒక విషయాన్ని వాళ్ళు ఇచ్చారు, దాన్ని ఒకసారి మనం చూసుకుందాం.